ఏదైతే 14 ఏళ్ళ ఒక బాలుడు ఈ దేశంలో ఒంటెద్దు పోకడ పోతున్నటువంటి ఒక బీజేపీకి వెన్నులో వణుకు పుట్టించాడు. ఆయన ఏం చేసిండు? మర్డర్ చేసి వణుకు పుట్టించిండా? కాదు. కేవలం ఒక ప్రశ్న, ఒక మాట. రాజ్యాంగాన్ని చదివితే, రాజ్యాంగంలో ఉన్న వాస్తవాలు తెలిస్తే, మన హక్కులు తెలిస్తే ఏం జరుగుతుంది అని చెప్పేసి చిన్న వీడియో ద్వారా చూపించే ప్రయత్నం చేసిండు. ఆయన ఏం దేశంలో ద్రోహం చేయలేడు, దేశద్రోహం చేయలేడు, ఎవరిని మానభంగం చేయలేడు, మర్డర్ చేయలేడు, బాంబు పెట్టలేడు, బ్లాస్ట్లు చేయలేడు, ఏం చేయలే. కేవలం కెమెరా ముంగడ కూర్చొని వాస్తవాలు మాట్లాడిండు అంతే. అది కూడా ఒక 14 ఏళ్ళ బాలుడు. ఒక 14 ఏళ్ళ బాలుడు వాస్తవం మాట్లాడితేనే అది సహించలేక గ్రహించినటువంటి అట్లాంటి వాళ్ళు బయట ఉంటే మన లాంటి వాళ్ళ పప్పులు ఉడుకోయి, మన లాంటి వాళ్ళ ఆటలు ఆడవు, సాగవు, మన ఇజ్జత్ పోతుంది, మన పాలన పైన మన వాళ్ళే సిగ్గుపడేటట్టు వాస్తవాలు ఆ పిల్లగాడు చూపిస్తుండు. ఆ పిల్లగాడు బయట ఉంటే ఇక మనకి ఎప్పటికైనా ప్రమాదమే, ఇక గసంటోళ్ళు ఉండద్దు మన మధ్యలో అని చెప్పేసి 14 ఏళ్ల బాలునిపై FIR బుక్ చేసి అరెస్ట్ చేశారు. ఎంత దారుణం అది! 14 ఏళ్ల బాలుడు మైనర్పై అరెస్ట్ చేసేటువంటి సందర్భాలు వచ్చినాయి అని చెప్పేసి అంటే ఇలా ఎటు పోతా ఉంది ప్రజాస్వామ్యం? ఇలా ప్రశ్నించే తత్వం మానుకోవాలా, ప్రశ్నించే వాళ్ళు చచ్చిపోవాలా, లేదంటే మౌనంగా ఉండి ఇంట్లో కూర్చోవాలా అనే కాడికి తీసుకొచ్చింది ఆ ఒక్క వీడియో, ఆ ఒక్క బాలుని కేసు. ఇలా అది కోర్టులో కూడా ఒక పరీక్షగా మారింది. స్వేచ్ఛ ఏమైంది? భావ ప్రకటన స్వేచ్ఛ లేదా? అడిగే హక్కు లేదా? ఒక దేశ పౌరునిగా, ఈ రాష్ట్ర పౌరునిగా, ఈ గ్రామ పౌరునిగా ప్రశ్నించడమే పాపమా? ప్రశ్నిస్తే అరెస్ట్ చేసే పోలీసులు, మరి చట్టం ఏం చెప్పబోతా ఉంది? చట్టం ముందు ఉన్నటువంటి పెద్ద ప్రశ్న ఇది, పెద్ద పరీక్ష ఇది. ఒకసారి ఆ బాలుని మాటలు విందాం. నేనేమంటా ఉన్నా అంటే మన ఇళ్ళలో కూడా పిల్లలు ఉంటా ఉంటారు. మన పిల్లల్ని మనం ఏం చేయాలి? నేను దేవుణ్ణి నమ్మొద్దు అని చెప్పి చెప్పట్లేదు. మన పిల్లల్ని వాళ్ళంతా ఏం చేస్తూ ఉన్నారంటే హిందుత్వం ముసుగులో హిందుత్వం వైపు మలిచి ప్రశ్నించడాన్ని మానిపిస్తూ ఉన్నారు, ఉద్యోగాలు అడగడాన్ని మానిపిస్తూ ఉన్నారు, అభివృద్ధి అడగడాన్ని మానిపిస్తూ ఉన్నారు. ఎస్, ఈరోజు మూడో దఫా బీజేపీ ప్రభుత్వంలోకి వచ్చి కోటి ఉద్యోగాలు వేస్తామని చెప్పేసి అన్నారు, 2 కోట్ల ఉద్యోగాలు అని చెప్పేసి అన్నారు. అవి ఇప్పటి వరకు దాఖలు ఉండేవి. అదే బీజేపీ నాయకులు వచ్చి ధర్నా చౌక్ కదా, నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చాక ధర్నా చేస్తా అని చెప్పేసి కాంగ్రెస్ పైన పోరాటం చేస్తారు. నేను వాళ్ళు చేయడానికి తప్పు పట్టట్లేదు, కానీ ఇక్కడ మనం ఇచ్చిన హామీ నెరవేర్చినామా? మరి వాళ్ళ హామీల మీద మనం ఎట్లా పోరాటం చేస్తాం? మనకు ఉండాలి కదా సిగ్గు అని చెప్పేసి అనుకోవాలి. అది not only BJP, ప్రతి ఒక్కరు. ఎలా మనం హామీలు ఇస్తూ ఉన్నాం, హామీలు ఎందుకు ఇస్తూ ఉన్నాం? ప్రజలు నమ్ముతూ ఉన్నారు. ఆ నమ్మకాన్ని మనము క్యాచ్ చేసుకొని మనం గెలిచి ఆ హామీలు నెరవేర్చి మరింత అభివృద్ధి దిశగా నడిపించాలన్న ఆలోచన ఉండాలి. కానీ ఈరోజు అది లేదు. కేవలం స్వార్థం, స్వార్థం, స్వార్థం అంతే. ప్రజలు ఎప్పుడు బాగుపడతారో ఈ పిల్లవాడిని చూసిన తర్వాత మనం కొంచెమన్నా, అంటే ఇంక్లూడింగ్ మీ ఆల్సో, మీరే కాదు నాతో పాటు ఖచ్చితంగా మనలో కొంత మార్పు రావాల్సిన అవసరం ఉంది. మనలో కొంత మార్పు రావాల్సిన అవసరం ఉంది. ఒక ప్రశ్న బుల్లెట్ కంటే ప్రమాదమైనది. అందుకే మావోయిస్టులకు కూడా చెప్తా ఉన్నా, మనం అడవి బాట పట్టింది చాలు, అడవి బాట అద్దియా. ఇంకో ఈ పిల్లవాడి యొక్క ప్రశ్న ఈ దేశాన్ని మొత్తం చుట్టుముడుతూ ఉంది. ఈ దేశంలో పెద్ద చర్చగా మారింది. ఈ దేశమే ఆ పిల్లవాడి వైపు చూస్తూ ఉంది. ఆ పిల్లవాడి why bullet పట్టి అడవిలోకి పోలేడు, ఒక సీఎంనో పిఎంనో కాల్ చేయలేడు. కేవలం ప్రశ్నలు అడిగిండు అధికారులను అంతే. ఒకసారి అది విందాం.
मुझे लगता है बीजेपी केवल अब एक राजनीतिक पार्टी ही नहीं, एक इंस्टीट्यूशन भी है जिसमें एक से बढ़कर एक गधे मैन्युफैक्चर होते हैं और उनको पढ़ाने के लिए आरएसएस से टीचर्स नियुक्त होकर आते हैं, जो कि उनको विज्ञान, गणित, तर्कशास्त्र, राजनीति शास्त्र या समाजशास्त्र न पढ़ाकर केवल हिंदू मुस्लिम मतभेद के बारे में पढ़ाते हैं। जब बीजेपी एक इंस्टीट्यूशन है तो एग्जाम भी होते हैं और अभी बिहार में चल रहे हैं एग्जाम। अलीनगर की सीट पर बैठी है मैथिली ठाकुर और आज मैथिली ठाकुर का वाइवा है। एग्जामिनर ने मैथिली ठाकुर से हिंदू मुस्लिम से हटके बिहार के विकास के ब्लूप्रिंट के बारे में पूछ लिया है। जैसा कि मैथिली ठाकुर के लिए ये एक आउट ऑफ सिलेबस सवाल है तो उनके सामने दो ऑप्शन है। पहला ये कि वो इस सवाल को स्किप ही कर दे और दूसरा ये कि कोई उल्टा सीधा जवाब दे दे। जैसा कि मैथिली ठाकुर ने अपने सीनियर्स को गोरखपुर की तुलना स्पेन से करते हुए देखा है और डांट खाते हुए भी देखा है, तो मैथिली ठाकुर ने इस सवाल को स्किप करना ही सही समझा और कहा कि कैमरे के सामने ब्लूप्रिंट।
దాదాపు 2 నిమిషాల వీడియో ఇది. ఇక పూర్తిగా అది కొంత మ్యూజిక్ ఉంది, కాపీరైట్ వాడే అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని మొత్తం వినిపించలేకపోతా ఉన్నా. నేనేమంటా ఉన్నా అంటే ఆ పిల్లవాడు ఏం అడగలేడట. గన్ను పట్టుకొని రర్రీ నాతోని మనం అడవిలోకి పోదాం, కాల్చేద్దాం, ఇద్దరు ముగ్గురిని చంపేద్దాం అని చెప్పేసి అనలేడు. అలా ప్రాంతంలో జరుగుతున్న అటువంటి అన్యాయాన్ని లేదంటే బీజేపీ చేస్తున్నటువంటి అక్రమాలను ప్రశ్నల రూపంలో లేవనెత్తినంతే. అది కాస్త ఇలా దేశం మొత్తం మాట్లాడుకునే విధంగా రాష్ట్రంలో ఒక గ్రామంలో ఉన్నటువంటి ఒక 14 ఏళ్ళ కుర్రాని కోసం ఇలా దేశం మొత్తం మాట్లాడుతూ ఉంది. దేశం మొత్తం ఆ పిల్లవాడు ఎవరా అని చెప్పి సెర్చ్ చేస్తూ ఉంది. అంటే ఎంతలా ఆ పిల్లవాని ప్రశ్న ప్రభావితం చేసింది దేశం మీద. ఆ పిల్లవానికి మద్దతు తెలుపుతూ అనేక మంది నేను మద్దతుగా ఉంటా అని చెప్పి చెప్తా ఉన్నారు కదా. ఆ మద్దతు ఆ పిల్లవానికి అవసరం లేదు. ఆ మద్దతు కేవలం నువ్వు ఏదైతే ఉన్నావో నీ ప్రాంతంలో అదే పని చేయి, ప్రశ్నించు, మాట్లాడు, ప్రశ్నలు లేవనెత్తు, అవినీతిని లేవనెత్తు, అదే కోరుకుంటా ఉన్నాం. ఒకసారి ఆ పిల్లవాని గురించి చిన్న డీటెయిల్గా చూసే ప్రయత్నం చేద్దాం.
14 ఏళ్ల బాలుడిపై FIR, అశ్వమిత్ గౌతమ్పై కేసు అని చెప్పేసి చూస్తూ ఉన్నాం. న్యాయవర్గాల్లో చర్చ. ఇక దీన్ని మొత్తం చూసే ప్రయత్నం చేద్దాం. అశ్వమిత్ అనే ఒక 14 ఏళ్ల బాలునిపై కేసు, అది ఏ రకంగా ఉంది, ఏంది అసలు ఆ కేసు పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది, ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. లక్నోలోని సోషల్ మీడియాలో ప్రభుత్వ విధానాలపై ప్రశ్నలు లేవనెత్తిన 14 ఏళ్ల మైనర్ అశ్వమిత్ గౌతమ్పై పోలీసులు నమోదు చేసిన FIR దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. మైనర్ అయినప్పటికీ క్రిమినల్ కేసు నమోదు చేయడంపై న్యాయవాదులు, పౌర హక్కుల సంఘాలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. ashwamit gautam సోషల్ మీడియాలో చేసిన కొన్ని వీడియోలు పబ్లిక్ ఆర్డర్కు భంగం కలిగించేలా ఉన్నాయి అన్న ఆరోపణలతో పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే ఈ వీడియో వల్ల ఎలాంటి అల్లర్లు, హింసాత్మక ఘటనలు చోటు చేసుకోలేదని పుణ్యపక్షం వాదిస్తోందని చెప్పేసి చూస్తూ ఉన్నాం. పుణ్యపక్షం వాదిస్తోందని చెప్పేసి చెప్తా ఉన్నాడు. న్యాయ నిపుణుల అభిప్రాయం ప్రకారం భావ ప్రకటన స్వేచ్ఛ రాజ్యాంగం హక్కు కాగా మైనర్పై కేసు నమోదు చేయడం జువైనల్ జస్టిస్ చట్ట ఆత్మకు విరుద్ధమని చెప్తున్నారు. ప్రశ్నలు అడగటం నేరంగా పరిగణించలేమని వారు చెప్పుకొస్తా ఉన్నారని చెప్పి చూస్తూ ఉన్నాం. అయితే ఏదేమైనప్పటికీ దేశంలో ప్రశ్నించే తత్వం మారిపోయింది. ఇదే ఒక 10 ఏళ్ల కుర్రాడు నాకు కృష్ణుడు కనిపిస్తూ ఉన్నాడు, కల్లోకి కృష్ణుడు వస్తూ ఉన్నాడు, కృష్ణయ్య నాతో మాట్లాడుతూ ఉన్నాడు అంటే ఆ కృష్ణయ్యతో ఏమంటా ఉన్నారు? ఆ కృష్ణయ్యతో వీళ్ళు మాట్లాడుతురంట, వీళ్ళు పలుకుతురంట, వీళ్ళు పలికే పలుకులు కృష్ణయ్య వింటుండంట. ఆ పిల్లవాడిని, 10 ఏళ్ళ పిల్లవాడిని బాబా అని చేసి చుట్టూ పిచ్చోళ్ళలాగా కూర్చొని ఆ పిల్లవాడు చెప్పే మాటలు వింటారు. నేనేమంటా ఉన్నా అంటే 10 ఏళ్ళ పిల్లవాడికి మరి ఎట్లాంటి పరీక్ష చేసిరు, వాస్తవమేనా ఆ పిల్లవానికి కనిపిస్తుందా ఏంది, మరి నిజాలు ఏంది తెలుసుకోకుండా కేవలం ఆ పిల్లవాడు చెప్తున్నటువంటి మాటలు విని ఆ పిల్లవాడిని బాబాని చేసి ఇలా కేంద్ర ప్రభుత్వమే స్వయంగా కొన్ని నిధులు కేటాయించి ఆ పిల్లవాడిని పబ్లిసిటీ చేస్తూ ఉంది. చేసుకోండి, ఇబ్బంది లేదు. కానీ ఈ 14 ఏళ్ళ పిల్లవాడు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా, కొంచెమన్నా సిగ్గు అనిపించకుండా ఇలా అరెస్ట్ చేసి క్రిమినల్ కేసులు పెట్టడు ఎంత సిగ్గుచేటది. ఖచ్చితంగా రేపు న్యాయస్థానం పైన ప్రతి ఒక్కరికి నమ్మకం ఉంది. ఆ న్యాయస్థానంలో ఆ పిల్లవానికి మద్దతుగా వాస్తవాన్ని, నిజాన్ని అడిగిన ప్రశ్నలకు సమాధానం న్యాయస్థానం ద్వారానే ఇప్పిస్తారేమో అని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఎట్లాంటి పరిస్థితులు ఉండబోతూ ఉన్నాయి వాస్తవానికి? మరి ప్రశ్నలు అడగడం నేరంగా పరిగణించలేమని వారు స్పష్టం చేస్తున్నారు. ఇక మరోవైపు దేశంలో పలువురు రాజకీయ నేతలు, ప్రజాప్రతినిధులు ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేసిన సందర్భాలు ఉన్నా అలాంటి కేసులు నమోదు కాలేదని పలువురు గుర్తు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఒక మైనర్ను మాత్రమే లక్ష్యంగా చేసుకోవడం సెలెక్టివ్ యాక్షన్ అనే అనుమానాలను దారితీస్తుంది. ఈ కేసులో కీలక నిర్ణయం కోర్టులోనే ఆధారపడి ఉందని న్యాయవర్గాలు స్పష్టం చేస్తున్నాయి. ఎఫ్ఐఆర్ చెల్లుబాటు, భావప్రకటన హక్కు, మైనర్పై పోలీసు చర్యలు వంటి అంశాలపై కోర్టు ఏ విధంగా స్పందించనున్నది ఇప్పటికీ ఆసక్తిగా మారింది. ఇది కేవలం ఒక బాలుడి కేసు కాదు, ప్రజాస్వామ్యంలో అసమ్మతి సర్వారాలకు ఉన్న స్థానం ఏమిటి అన్న ప్రశ్న Plus TV news అని చెప్పి చూస్తూ ఉన్నాం. మనం నిన్న చిన్నగా దానిపైన క్లారిటీ తీసుకునే ప్రయత్నం చేసి కొంత గూగుల్ చార్టర్ లేదంటే ఇంకొన్ని సోర్స్ నుండి తీసుకున్నటువంటి సమాచారం అదంతా కూడా. నేనేమంటా ఉన్నా, ప్రశ్న అడిగితేనే నేరం అయితే, ప్రశ్న అడిగితేనే పాపం అయితే. ఇలా ఈ దేశంలో చాలామందిని అరెస్ట్ చేస్తారు. బీజేపీ చేస్తున్నటువంటి అఘాయిత్యాలు, ఆకృత్యాలు ఏ రకంగా ఉన్నాయో ఇట్లాంటివి చేసినప్పుడు క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి. అందుకే బీజేపీ ఒకసారి ఆలోచించాలి. అరెస్టులతోని ప్రశ్నను చంపాలనుకుంటే అది పాపం. నిజాలను బయట పెట్టండి. అరే నిజంగానే ఈ పిల్లవాడు తప్పు చేసిండని చెప్పేసి నిరూపించండి, అప్పుడు ఆటోమేటిక్గా తప్పేందో చూపిస్తారు. కానీ 14 ఏళ్ళ బాలునిపై ఎఫ్ఐఆర్ చేసింది అని చెప్పేసి అంటే బీజేపీ ఎంత దిగజారిందో అర్థం చేసుకోవాలి. ప్రజలు కూడా ఆలోచించాలి. నాకెందుకులే, నా ఇంటి దాకా రాలేదు ఆ పిల్లవాడు ఓడో ఎన్నో లక్నోళ్ళనంట, ఆ పిల్లవాడు అరెస్ట్ అయితే నాకెందుకులే అని చెప్పేసి అంటే రేపు నీ కండ్ల ముందే నీ పిల్లలను చర్చబడుతున్నా, నీ కండ్ల ముందే నీ కుటుంబాన్ని నాశనం చేస్తున్నా మౌనంగా ఉండాలి తప్ప నోరు తెరిచి అడిగేటువంటి పరిస్థితి ఉండదు. నోరు తెరిచి అడిగితే అరెస్టులు, నిర్బంధాలు, కేసులు పెట్టేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎలా తల్లిదండ్రుల ఆవేదన కేవలం ఆ పిల్లవాడు ఏమవుతాడు అని కాదు, రేపటి సమాజంలో నా పిల్లలు లాంటి వాళ్ళు అనేక మంది ప్రశ్నిస్తే వాళ్ళ పరిస్థితి ఏందని. ఆ పిల్లవానికి ఏం భయం లేదు. ఆ పిల్లవాడు రాజ్యాంగాన్ని చదివిండు, ఆ పిల్లవాడు హక్కులను తెలుసుకుండు, ఆ పిల్లవాడు వాస్తవాలను తెలుసుకుండు, ఈ దేశంలో ఉన్నటువంటి అవినీతిని తెలుసుకుండు, ఈ దేశంలో ఉన్నటువంటి అవినీతిని ప్రశ్నించిండు. ఆ పిల్లవాడు భయపడేటువంటి పరిస్థితి లేదు ఇప్పుడు. ఆ పిల్లవాడు భయపడకనే ఈ రాజ్యం భయపడతా ఉంది ఆ పిల్లవానికి. ఈ రాజ్యం ఎందుకు భయపడతా ఉంది? ఆ పిల్లవాంతట మారున ఆయుధాలు ఏం లేవు, అణు బాంబులు లేవు, కేవలం రాజ్యాంగం పుస్తకం ఉంది. ఆ పిల్లవాని ప్రశ్నించే తత్వం ఉంది. మరో భగత్ సింగ్ లాగా మారిపోతూ ఉన్నాడు, మరో అంబేద్కర్లా మారిపోతూ ఉన్నాడు. అందుకే మన పిల్లల్ని ఎటువైపు ఎడ్యుకేట్ చేయాలని చెప్పేసి అంటే ఈ దేశంలో హక్కులను తెలుసుకునే విధంగా, చదువు వల్ల దొరికే విలువలు తెలుసుకునే విధంగా, ఈ చదువుతోని జరిగే మార్పులను తెలుసుకునే విధంగా మన పిల్లల్ని ఆ వైపు ఆ మార్గంలో నడిపించే ప్రయత్నం చేయాలి. కానీ ఇక మరో కొంతమంది వస్తారు, ఇక ఈ దేశం కోసం మొదలుపెట్టు నీ పిల్లల్ని అని చెప్పేసి.
చదివిపిస్తే ఆ పిల్లవాడు రేపు ఒక అధికారి ఈ దేశం కోసం పనిచేస్తాడు. చదివిపిస్తే ఆ పిల్లవాడు ఒక సైనికుడై ఈ దేశ బార్డర్లో పనిచేస్తాడు. చదువుకుంటే ఇవాళ ఆ పిల్లవాడు ఒక రాజకీయ నేతగా ఎదిగి వాస్తవాలను తెలుసుకొని ఇవాళ ఒక రాజకీయ నేతగా ఎదిగి ఇందులో ఉన్న అవినీతిని రూపుమాపుతాడు, ఇందులో ఉన్న అక్రమాలను రూపుమాపుతాడు. కానీ ఏదో పొయ్యి జెండాలు పడితేనో కండువాలు కప్పుకుంటేనో కాదు. సో ఆ దిశగా ఆలోచించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అట్లాంటి పిల్లలకు ఖచ్చితంగా మనమంతా కూడా మద్దతుగా ఉండాలి. ఎందుకులే నాకెందుకులే అని చెప్పేసి అనుకుంటే నీకెందుకులే అంటే రేపు నీ విషయానికి వచ్చినప్పుడు నాకెందుకులే అని చెప్పేసి నీ పొరుగు వాళ్ళు కూడా అదే మాట అనుకుంటారు. ఆ ఆలోచన ఖచ్చితంగా అందరూ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం.